కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. భవానీరెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, తెలంగాణ.
ఈ మధ్యకాలంలో స్టార్ కపుల్స్ విడాకుల వార్త కామన్ అయిపోయింది. కొందరు విడాకులు తీసుకోకుండానే విడాకులు తీసుకుంటున్నారు అనే ప్రచారం కూడా మొదలు పెడుతున్నారు. సోషల్ మీడియాలో రెగ్యులర్ గా ఏదో ఒక జంటకు సంబంధించిన బ్రేకప్ ఇష్యూ ట్రెండ్ అవుతూనే ఉంది. మొన్నటి వరకు ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్లు విడిపోయేందుకు రెడీ అవుతున్నారు అంటూ వార్తలు వచ్చాయి. ఇద్దరి మధ్య దూరం చాలా పెరిగిందనే రూమర్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు తాజాగా మరో స్టార్ హీరోపై ఇలాంటి వార్తలే వినిపిస్తున్నాయి. తాజాగా తమిళ స్టార్ నటుడు సూర్య, ఆయన భార్య జ్యోతిక విడాకులు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయంటూ వార్తలు వస్తున్నాయి. అందుకు కారణం గత కొన్నేళ్లుగా జ్యోతిక ముంబైలో ఉంటుందనే మాట. సూర్యను వదిలి ఆమె ముంబై వెళ్లడం వల్లే విడాకుల వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో జ్యోతిక తనపై వస్తున్న విడాకుల వార్తలపై క్లారిటీ ఇచ్చింది. సూర్య చాలా మంచి వ్యక్తి, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నేను ప్రస్తుతం ముంబైలో ఉంటున్న మాట వాస్తవం. మా అమ్మ నాన్న ముంబైలో ఉంటారు. వారికి ఈ సమయంలో నా అవసరం ఎంతో ఉంది. అందుకే నేను ముంబైలో ఉంటున్నాను. అమ్మ నాన్నల కోసం ముంబైలో ఉంటున్నాను, అంతే తప్ప సూర్య నుంచి విడిపోయేందుకు కాదు అని జ్యోతిక క్లారిటీ ఇచ్చింది. జ్యోతిక రియాక్షన్ పై కూడా పలువురు రకరకాలుగా స్పందిస్తున్నారు. సూర్యకు కూడా మీ అవసరం ఉంటుంది, పిల్లలకు మీ అవసరం ఉంటుంది, మరి ఎందుకు ఇప్పుడు వారి కోసం చెన్నైలో లేరు అంటూ ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి సూర్య జ్యోతిక విడాకుల వార్త కంటిన్యూ అవుతూనే ఉంది. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.